సీరియల్ నటి నవ్యస్వామి. నా పేరు మీనాక్షి, ఆమె కథ వంటి ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో సక్సెస్ అందుకున్న నవ్యస్వామి గత కొంతకాలం నుంచి బుల్లితెరపై పెద్దగా కనిపించట్లేదనే చెప్పాలి. అయితే పలు షోస్ మర్ పలు షోస్లో కనిపిస్తూ అప్పుడప్పుడు ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. కొన్ని మూవీస్ మరియు వెబ్ సిరీస్తో ప్రస్తుతం బిజీ బిజీగా ఉంటూ లైఫ్ను లీడ్ చేస్తున్నారు నవ్యస్వామి. బుట్టబొమ్మ, ఇంటింటి రామాయణంలో వంటి మూవీస్లో మంచి సక్సెస్ పొంది నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారనే చెప్పాలి. నవ్యస్వామి కెరీర్లో బిజీగా ఉంటూ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ని సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. నవ్యస్వామి కన్నడ నటి అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితమైన వ్యక్తే. అయితే తెలుగులో మంచి గుర్తింపు పొంది తన కెరియర్కి ఒక బ్రేక్ దక్కిందనే చెప్పాలి. ఈమె హైదరాబాదులో ఒక కొత్త ఇంటిని కొనుక్కున్నారట. ఆ కొత్త ఇంటి గృహప్రవేశం నిన్న ఘనంగా జరిగింది. తన అన్న వదినలు మరియు ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఉన్న కొన్ని ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఆ ఫొటోస్ చూస్తున్న వారంతా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ఇల్లు అయితే కొనుక్కున్నారు కానీ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారంటూ నవ్యస్వామికి కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. Thank you.